Telugu ప్రజల ఆరాధ్య నటుడు చిరంజీవి, కోట్లాది అభిమానుల్ని కలిగిన హీరో. చిరంజీవి సంకల్పం, పట్టుదల, శ్రమ, నీతి, నిజాయితీ, సేవాభావం ఎందరికో ఆదర్శం. కోట్లాది మంది అభిమానాన్ని మూటగట్టుకున్న పిసరంతైనా గర్వం కనిపించని real super star. Telugu cinema ఇండస్ట్రీలో ఎంతో మంది యువ హీరోలకు స్ఫూర్తిదాయకం మెగాస్టార్ జీవితం. స్వయం కృషితో ఎదిగి సినీ ఇండస్ట్రీలో ఎనలేని కీర్తి ప్రతిష్టలు సాధించారు. ఓ కానిస్టేబుల్ కొడుకు నుంచి తెలుగు సినిమాల్లో టాప్ స్టార్ అయ్యే వరకు చిరంజీవి ప్రయాణం అపురూపం.
గజం కేవలం 4,500 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 8 లక్షలు మాత్రమే.
ఇప్పటికే ఎన్నో విజయాలు, అవార్డులు, రివార్డులు అందుకున్న మెగాస్టార్ తాజాగా దేశంలోనే రెండవ అత్యున్నత పురస్కారానికి ఎంపికయ్యారు. Padmavibhushan అవార్డు మెగాస్టార్ ని వరించింది. కళ మరియు సమాజానికి చేసిన విశేష సేవలకు గాను చిరంజీవికి కేంద్ర ప్రభుత్వం పద్మ విభూషణ్తో సత్కరించింది. అక్కినేని నాగేశ్వరరావు తర్వాత ఈ ప్రతిష్టాత్మక అవార్డు అందుకున్న తెలుగు నటుడు చిరంజీవి. వందలాది మంది హీరోలు ఉన్న భారతదేశంలో కూడా పద్మవిభూషణ్ కేవలం ఏడుగురినే వరించింది. వారిలో మన మెగాస్టార్ ఒకరు కావడం తెలుగు వారికి గర్వకారణం. చిరంజీవి కేవలం సినిమా నటుడు మాత్రమే కాదు, గొప్ప పరోపకారి. తన బ్లడ్ బ్యాంక్ ద్వారా సమాజానికి ఎంతో సేవ చేశారు. ప్రకృతి విలయాలు సంభవించినప్పుడు సాయం అందించడంలో మెగాస్టార్ ముందుంటారు. కోవిడ్-19 సమయంలో దిక్కుతోచని స్థితిలో ఎంతో మంది సినీ కార్మికులకు ఆయన అండగా నిలిచారు. లాక్డౌన్ కారణంగా ఉపాధి కోల్పోయిన సినీ కార్మికులకు, విలేకరులకు నిత్యావసర సరుకులు అందించారు. వ్యక్తిగతంగా కొంతమందికి ఆయన సాయం చేశారు. సకాలంలో ఆక్సిజన్ లభించక ఇబ్బందులు పడుతున్న సామాన్యుల కోసం ఆక్సిజన్ బ్యాంక్ ఏర్పాటు చేసి చాలా మందికి ఆక్సిజన్ సిలిండర్లను అందించారు. తాను ఎదగడమే కాదు, తనతో పాటు పైకి తీసుకురావాలనే మంచి మనస్తత్వం ఉన్న హీరో చిరంజీవి. ఎంతో మంది యువ హీరోలకు ఆయన లైఫ్నిచ్చారు. ఇప్పుడు దేశంలోనే ప్రముఖ హీరోలుగా ఉన్న పవన్ కళ్యాణ్, రామ్ చరణ్, అల్లు అర్జున్లతో పాటు సాయి ధరమ్ తేజ్, వరుణ్ తేజ్, అల్లు శిరీష్ వంటి వారు ఇండస్ట్రీలో ఉన్నారంటే అది మెగాస్టార్ చలవే. చిరంజీవి కెరీర్లో ఎన్నో హిట్లు సాధించారు, రికార్డులు కొల్లగొట్టారు. ఆయన నట విశ్వరూపానికి మెచ్చి ఎన్నో అవార్డులతో సత్కారాలందాయి. చిరంజీవి నటించిన స్వయం కృషి, ఆపద్బాంధవుడు, ఇంద్ర సినిమాలకు ఉత్తమ నటుడిగా నంది అవార్డులు అందుకున్నారు. శుభలేఖ, విజేత, స్నేహం కోసం, ముఠా మేస్త్రి, శంకర్ దాదాతో పాటు పలు చిత్రాలకు ఎన్నో ఫిలింఫేర్ అవార్డులు అందుకున్నారు. ఇక 2010లో Filmfare life time achievement award Telugu చలనచిత్ర రంగానికి ఆయన అందించిన సేవలకు గాను 2016లో రఘుపతి వెంకయ్య అవార్డు వరించింది.
తెలుగు ఆంధ్ర యూనివర్సిటీ 2006లో చిరంజీవికి గౌరవ డాక్టరేట్తో సత్కరించింది. 2006లోనే పద్మభూషణ్ అందుకున్న చిరు ఇప్పుడు పద్మ విభూషణ్కి ఎంపికయ్యారు. ప్రతిభ, దృఢ సంకల్పంతో ఏదైనా సాధించవచ్చని చాటి చెప్పిన చిరంజీవి పద్మ విభూషణ్ పొందడం మొత్తం సినీ పరిశ్రమతో పాటు తెలుగు వారికి గర్వకారణం.
Padmavibhushan award వచ్చిందని తెలిసిన క్షణం నిజంగా ఏం మాట్లాడాలో, ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియని పరిస్థితి. మన దేశంలో రెండవ అత్యున్నత పౌర పురస్కారం పద్మవిభూషణ్ లభించినందుకు నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఒక తల్లి కడుపున పుట్టకపోయినా నన్ను తమ సొంత మనిషిగా, మీ అన్నయ్యగా, మీ బిడ్డగా భావించే కోట్లాది మంది ప్రజల ఆశీస్సులు, నా సినీ కుటుంబం యొక్క అండదండలు, అలాగే నీడల నాతో ప్రతి నిమిషం నడిచే లక్షలాది మంది అభిమానుల ప్రేమ ఆదరణ కారణంగానే నేను ఈ రోజున ఈ స్థితిలో ఉన్నా. అందుకే నాకు దక్కినటువంటి గౌరవం ఇది మీది. మీరు నాపై చూపిస్తున్న ప్రేమ ఆప్యాయతలకు నేను ఏమి రుణం తీర్చుకోగలను? నా 45 ఏళ్ల సినీ ప్రస్థానంలో వెండితెరపై వైవిధ్యమైన పాత్రల ద్వారా వినోదం పంచడానికి నా శక్తి మేరకు నేను ప్రయత్నిస్తూనే ఉన్నా. నిజ జీవితంలో కూడా నా చుట్టూ ఉన్న ఈ సమాజంలో అవసరమైనప్పుడు నాకు చేతనైన సాయం చేస్తూనే ఉన్నా. కానీ మీరు నాపై చూపిస్తున్న కొండంత అభిమానానికి నేను ప్రతిగా ఇస్తున్నది గోరంతే. ఈ నిజం నాకు ప్రతి క్షణం గుర్తుకొస్తూనే ఉంటుంది. నన్ను బాధ్యతగా ముందుకు నడిపిస్తుంటుంది. నన్ను ఈ ప్రతిష్టాత్మకమైనటువంటి పద్మవిభూషణ్ అవార్డుకి ఎంపిక చేసిన భారత ప్రభుత్వానికి, గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. జై హింద్.